నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ వీడియో ఏమంటే 2025 ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఏప్రిల్ నెల, ఏప్రిల్ మే నెలలో కానీ ఏప్రిల్ నెలలో కానీ టమాటా నార ఏ సీడ్ నాటుకుంటే వైరస్ రాకుండా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. ఆ సీడ్ అయితే నాటుకోండి, వైరస్ అనేది రాదు, ఎక్స్పోర్ట్కి బాగుంటుంది, మార్కెటింగ్కి అన్నీ బాగుంటాయి. వీడియోలోకైతే వెళ్దాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వీడియో ఎప్పుడో ముందుగా చేయాల్సి ఉన్నది, కానీ చెప్తా, కారణం చెప్తాను. వీడియోలోకైతే వెళ్దాము. ఏ నార నాటుకోవాలని అది ఫస్ట్ వచ్చేసి అదిక్, బేయర్ కంపెనీ వాళ్ళది అదిక్. ఈ అదిక్ అనేది ముందుగానే నేను చేసేవాడిని, ఎందుకంటే నేను నాటినాను, ఇప్పుడు షాంపులు పడ్డాయి. కాయ సైజు కానీ, సైనింగ్ కానీ, కాయ కలర్ కానీ, క్వాలిటీ కానీ, మార్కెటింగ్ ఎక్స్పోర్ట్కి కానీ ఎక్సలెంట్గా, కాయ గట్టితనం కానీ ఎక్సలెంట్గా ఉంది. అందుకనేసి ఇప్పుడు చెప్తా ఉన్నాను అదిక్ నాటుకుంటే బాగుంటుంది అనేసి. ఎందుకంటే మనం చూడండి చెప్పేది ఎట్లన్నా, అందుకనేసి ఇన్ని రోజులైతే నేను చెప్పలేదు. అదిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది, మాకు షాంపులు పడ్డాయి కాబట్టి చూస్తున్నాను కాబట్టి. అదిక్ వైరస్ కూడా లేదు, ఎక్సలెంట్గా ఉంది, అదిక్ నాటుకోండి ఫస్ట్. తర్వాత వచ్చేసి క్లాసో కంపెనీ వాళ్ళది F2 F1, ఇది ముకుంద. ముకుందకు కూడా వైరస్ లేదు, ముకుంద కూడా నాటుకోండి, ఎక్సలెంట్గా ఉంది అది కూడా. రైతన్నలు ఈ రెండు నారల్లో ఈ టెంపరేచర్కి అనేది బాగా తట్టుకుంటా ఉంది, తట్టుకుంటుంది కూడా, వైరస్ అనేది కూడా రాకుండా ఉంటుంది. ఎక్కడైనా కానీ ఫస్ట్ వన్ అదిక్కు దొరికినా నాటండి. సెకండ్ ముకుంద కానీ దొరికినా కానీ క్లాసో కంపెనీ వాళ్ళది నాటండి. ఎక్సలెంట్గా ఉన్నాయి ఇవి రెండు మాత్రము. ఈ వీడియో అయితే ఇంకా ముందుగా చేయాల్సి ఉంది, అదే నేను చెప్పినాను కదా ఇంతకు ముందు కారణము. ఈ రెండు నార్లు అయితే నాటుకోండి, లేదా సాహో మీ ఏరియాలో వైరస్ లేకుంటే సాహో నాటుకోండి. మూడో రకము వైరస్ లేకుంటేనే ఈ సాహో రకం అనేది, లేదా వేరే జైహో కానీ అలాంటివి కానీ మీ ఏరియాలో వైరస్ లేకుంటేనే నాటండి. వైరస్ లేకుంటేనే నాటి, వైరస్ ఉంటే మాత్రము అలాంటివి నాటద్దండి.
ఇప్పుడు మా రామసముద్రం ఏరియాలో కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది వైరస్. ఇప్పుడు నెల చెట్లకి, 1.5 నెలల చెట్లకి. ఇంకోటి ఏమంటే, ఒక ముఖ్య గమనిక ఏమంటే, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు నర్సరీ నుండి మనము నార వేసుకొని వస్తాం. నార వేసుకొచ్చినప్పుడు పొలం దగ్గర పెట్టేటప్పుడు ఒక 1.5 గంట సేపు, 1.5 గంట సేపు ఇడిచి నీళ్ళు వేసుకుంటూ ఉండాలి. ఒక 2-3 రోజులు పెట్టుకున్న తర్వాత పొలం దగ్గర తర్వాత మొక్క నాటాలి. గుర్తుపెట్టుకోండి అందరన్నా. అందరికీ కొంతమందికి తెలిసి ఉంటుంది, మరి కొంతమందికి తెలీదు. నేను ఈ వీడియో ముఖ్యమైన విషయం అదే. చాలామంది రైతులైతే పోగొట్టుకుంటున్నారు నార్లు, నాకు తెలిసింది. ఇదన్నా ఇన్ఫర్మేషను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.